మా విద్విషావహై. విద్వేషం అంటే ఏంటంటే, ముఖ్యంగా ఈ విద్వేషం ఎప్పుడు వస్తుందంటే మంచి విషయాల్లోనే మనకి మనుషుల యందు మంచి విషయాలు ఏ మానవుడైతే చెప్పటానికి ప్రయత్నిస్తూ దాన్ని ఆచరించటానికి ప్రయత్నం చేస్తాడో అతని మీద అందరికీ ద్వేషం కలుగుతుంది. అదే చెడు విషయాలు మనం ఆచరించడానికి లేకపోతే దానిని గురించినటువంటి విషయాన్ని నమ్మజెప్పడానికి మనం కష్టపడక్కర్లా. అర్థమైందా? మంచి విషయం చెప్పటానికి పూనుకున్నప్పుడు మాత్రమే విద్వేషం కలుగుతుంది మనుషుల మీద ఒకళ్ళకొకళ్ళకి, గురు శిష్యుల మధ్య కానీ లేకపోతే లోకంలో మనమంతా కూడా ఒక విరుద్ధమైనటువంటి పరిస్థితిని ఎదు ఎదుర్కొనవలసి వస్తుంది. ఎప్పుడు మంచి చెప్పినప్పుడు. చెడు చెప్పినప్పుడు అది అవసరం లేదనమాట. అంటే మంచిగా ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి, మన రామాయణంలో కథే చూసుకుందాం. సీతా అమ్మవారి కథ చూసాం. సీతా అమ్మవారు ఆమె మహాపతివ్రత అని మన అందరికీ అందరూ ఇప్పుడు మనం అందరికీ లోకంలో తెలిసిందే, రాముడికి భర్తకి తెలిసిందే, లోకానికి తెలిసిందే, అందరికీ తెలిసిందే. అయినా ఆమె సౌశీల్యతని నిరూపించుకోవటానికి ఎన్నోసార్లు అగ్ని పరీక్షలు ఎదుర్కొంది కదా. ఇంకా ఏ ఇల్లాలు అట్లా ఎదుర్కొన్నది ఏం లేదు కదా. ఆమె భర్తతో పాటు అడవులకెళ్ళి ఎంతో కష్టపడి అన్ని విధాలా భర్తకి అండదండలుగా ఉన్నటువంటి ఆమె, ఎంతో ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి ఆమె అగ్ని పరీక్ష ఎదుర్కొంది. మామూలుగా ఎవరు మామూలు జీవితం జీవించే వాళ్ళు ఎవరు అగ్ని పరీక్ష ఎదుర్కోలేదు కదా, ఆమె ఎదుర్కొంది. అట్లాగే మంచి ఎవరైతే చేయటానికి పూనుకుంటారో వాళ్ళకి ఈ అగ్ని పరీక్షలు అనేటువంటివి తప్పవు. చాలా కఠినమైనటువంటి జీవన విధానాన్ని అవలంబించాల్సి వస్తుంది. సో కాబట్టి కఠినమైన జీవన విధానం అంటే ఏంటి? మామూలుగా రొటీ అందరితో పాటు మనం కూడా నలుగురితో పాటు నారాయణ అంటూ వెళితే మనం ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. కానీ మనం ఒక విధ విలక్షణమైన జీవితం గడపాలి అనుకున్నప్పుడు చాలా గడ్డు పరిస్థితులు మనకి ఎదుర్కోవడం, ఇది ఆశ్రమంలో మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే సరే, ఇంకా ఈ మా విద్వేష విషయంగా చెప్తున్నంటే విద్వేషాలు చెలరేగుతాయి అన్నమాట. అంటే ఏ ఏ విధమైన విద్వేషం అంటే ఏంటి? ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఒక విధమైనటువంటి కోపం, ద్వేషం. దేనికి? మంచి పని చేయటానికి. చెడు పని చేయటానికి ఆ ద్వేషాలు రావు, ఫ్రెండ్షిప్ వస్తుంది. మా దోస్తుగాడు అంటూ ఉంటారు వీళ్ళంతా కూడా. వాళ్ళు ఎటువంటి దుర్మార్గ పని చేయినా చేసినా కానీ వాళ్ళు ఒక విధమైనటువంటి సహనంతో ఉంటారు. కానీ ఇక్కడ అట్లా ఉండాలన్నమాట. మంచి పని చేయడానికి వచ్చేటప్పటికి ఆ సహనం నశిస్తుంది. కాబట్టి అది ఉపనిషత్తే గుర్తించింది. ఏమని? మా విద్విష, మా అంటే ద్వేషాన్ని పొందకండి. ఎవరు? గురు శిష్యులు కా గురు శిష్యులు ద్వేషం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషం తెచ్చుకోకండి. గురువు ఒకటి చెప్తూ ఉంటాడు, శిష్యుడు ఒకటి చేస్తూ ఉంటాడు.
సో కాబట్టి ఏంటి, నువ్వు అది కాదురా చేసింది ఇది అని ప్రతిసారి చెప్పినప్పుడల్లా ఒక పెద్దమైనటువంటి కోపమే, యుద్ధం యుద్ధం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉపనిషత్తు అప్పుడే గుర్తించింది అటువంటి యుద్ధం జరుగుతుంది, అటువంటి ద్వేషాలు రగులుతాయి. కాబట్టి ఎప్పుడైతే ఆ ద్వేషం రగిలిందో, గురుగారు మీకు చాలాసార్లు చెప్తూ ఉంటారు, మమ్మల్ని మా మా మనసుని ప్రశాంతంగా ఉంచినప్పుడు మేము ఆధ్యాత్మికంగా మిమ్మల్ని ఎంతో మంచి పదానికి తీసుకెళ్ళగలం. ప్రశాంతత లేకుండా లౌకికమైనటువంటి విషయాలలోకి మమ్మల్ని కిందకి లాగినప్పుడు మేము ఆధ్యాత్మికమైనటువంటి తేజోవంతమైనటువంటి జీవితాన్ని వైపు మిమ్మల్ని తీసుకెళ్ళలేము కదా. It is నా ఇంపాసిబుల్ అయిపోతుంది. సో చెప్పింది చెప్పినట్లుగా మనం చేసినప్పుడు, ఇప్పుడు నిన్ను అక్కడ పనిచేయమన్నారు, ఎక్కడ ఆశ్రమంలో పనిచేయరు, నాకు ఆశ్రమంలో ఇష్టం లేదండి, నేను ఇంకెక్కడో పనిచేస్తాను. కానీ ఎక్కడ అవసరం ఉంది, అవసరం ఉన్న చోట మనం పనిచేయాలి, ఇంకో చోట మనం చేసి దండగనమాట. సో ఆ విధంగా ఇక్కడ విద్వేషాలు రగిలేటటువంటి విషయం ఉన్న ఉందని ఉపనిషత్తే గుర్తించింది. అందుకని ఈ ఈ ఈ విద్వేషాలు ఈ ఒకళ్ళకొకళ్ళకి ఎందుకు రగులుతాయో మన ఆధ్యాత్మికమైనటువంటి నడతలో ఏ విధమైనటువంటి ఆబ్స్టికల్స్, ఈ ఆధ్యాత్మిక పదంలో ఎందుకు విద్వేషాలు వస్తాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎందుకు ద్వేషం కలుగుతున్నది అనేటటువంటి విషయాన్ని మన ఉపనిషత్తు యోగులే పరిశీలించి కొన్ని విషయాలు చెప్పారు. ఎందుకంటే ఈ నచికేతుడిది ఇంకా కొంచెం ముందుకు ముందుకు వెళితే గనక మనకి అతను చెప్పేటటువంటి విషయాలు మామూలుగా మనం గ్రహించేటట్టుగా ఉండవు. అది కొద్దిగా మామూలు మానవ మేధస్సుకి అతీతంగా ఉన్నటువంటి విషయాలలాగా ఉంటాయి. కాబట్టి మనం అసలు మనమేంటి ఎంతసేపు మన జీవన గమనాన్ని ఈ ద్వేషాలలోనే నింపుకుంటూ నాకు ఇది ఇష్టం లేదు, నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం లేదు, అది ఇష్టం అనేటటువంటి విషయాలలోనే పడిపోయి అందులోనే మనం ఉండిపోయి దాన్ని దాటట్లా. అది దాటిన తర్వాత కానీ మనం ఆధ్యాత్మిక మార్గానికి వెళ్ళలేము. అతను చెప్పేటటువంటి యమధర్మరాజు చెప్పేటటువంటి విషయాలు కానీ, నచికేతుడు అడిగేటటువంటి ప్రశ్నలు కానీ మనం వాటిని అవగాహన చేసుకోలేమన్నమాట.